కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఈ ఆంక్షలు అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతులను కలిస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతుల కోసం మాట్లాడితే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. అసలు రైతులందరూ కూడా అగసాట్లు పడకుండా ఉండింటే, రైతులకు సమస్య లేకపోయిందంటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? జగన్ వచ్చాడు కాబట్టి, జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్యలు ఇప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభకర్ణుని నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపడం కోసం ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రందనని వినిపిస్తా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇక్కడికి జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది రెండు వేల మంది పోలీసులను ఇవాళ మోహరించారు. ప్రతి గ్రామంలోనూ ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి కట్టడి చేసే కార్యక్రమం చేశారు. ఏకంగా రైతులను రౌడీ షీట్లతో తెరుస్తాము, మీరు కదా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకునే పాల్గొంచుకుంటే అని చెప్పి రైతులను బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయాకండి అని చెప్పి పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం ఐదు వందల మంది మాత్రమే రావాలట, కేవలం ఐదు వందల మంది మాత్రమే మాత్రమే రైతులు నష్టపోయారని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడతా ఉంది అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ ప్రభుత్వం ఆంక్షలు పెడతా ఉంది అని అడుగుతా ఉన్నా. జగన్ వస్తే తప్పేముంది? రైతులతో మాట్లాడితే తప్పేముంది? రైతుల సమస్యలు జగన్ లేవనెత్తితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన చూపుతా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపుగా మూడు వందల రూపాయలు నుంచి నాలుగు వందల రూపాయలు తక్కువ కమ్ముకున్న పరిస్థితి. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ రాయలు అరటి చీని, కొక్కో, పొగాకు, టొమాటో, చివరికి మామిడి. ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇక వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా రెండు రూపాయలకే కేజీ ఎక్కడైనా దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేస్తా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మామిడి పంట కేవలం రెండు రూపాయలకే దొరుకుతా ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే కనిపిస్తా ఉంది. ఈరోజు నేను నేను ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులకు ఈరోజు రైతులకు మామిడి పంట అమ్ముకుంటే పక్కన పక్కన కూడా రైతులు ఉన్నారు. ఇదే మండలానికి సంబంధించిన రైతులను ఉన్నారు. మామిడి పంటను అమ్ముకుంటా ఉన్న రైతన్నలు, ఇదే రైతన్నలు అంటే అన్న రెండున్నర రూపాయలు రావడం లేదన్న అంటా ఉన్నారు. రెండున్నర రూపాయలు రావడం లేదని అంటా ఉన్నారు. ఇదే రైతన్నలకు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట ఇరవై తొమ్మిది వేల రూపాయలు కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు అమ్ముడు పోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంత కాలం మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలకు రైతులు అమ్ముతున్నారు. ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల బతుకులు తల్లడిల్లవుతా తల్లడిల్లవుతా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నలు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఏటా మామిడి కొనుగోలు కార్యక్రమం అన్నది మే పదో తారీఖు నుంచి మే పదహైదో తారీఖు మధ్యలో పంటల కొనుగోలు కార్యక్రమం మొదలెట్టాలి. మరి ఎందుకు ఈ సంవత్సరం మొదలు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేయలేదు కాబట్టి రైతన్నలు తాము పండించిన పంటంతా కూడా జూన్ రెండవ వారము, జూన్ మూడవ వారంలో వస్తే కానీ ఫ్యాక్టరీలు తెరవలేదు. ఫ్యాక్టరీలు రెండో వారం జూన్ రెండో వారం జూన్ మూడో వారంలో ఫ్యాక్టరీలు తెరిచేసరికి పంట మొత్తం ఒకేసారి ఒత్తిడి పెరిగింది. పంట మొత్తం కోతకు వచ్చి ఫ్యాక్టరీలకు ఒకేసారి పంట తీసుకెళ్లాల్సిన పరిస్థితులు రైతులు తయారయ్యారు. తోటలో ఉంటే పంట కుళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి రైతన్నలు ఏం చేయాలో దిక్కుదేక దిక్కుతోచక ఏం చేయాలో దిక్కుతోచక రైతన్నలు ఫ్యాక్టరీలు తెరిసే టయానికి వీళ్ళు పంట అమ్ముకుందామనంటే వీళ్ళ రేటు రెండున్నర రూపాయలు మూడు రూపాయలు కొనుగోలు లేడు. ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా, యాభై రెండు పల్ప్ కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, జూన్ రెండో వారం మే పది పదహైదో తారీఖున తెరవాల్సిన ఈ ఫ్యాక్టరీలు జూన్ రెండో వారం మూడో వారం దాకా తెలియకపోతే తెలియకపోతే తెరిచి ఉండకపోతే మీరు ఏం గాడిదలు కాస్తా ఉన్నారు చంద్రబాబుని అడుగుతా ఉన్నా. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలకు వచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా. ఎంతమంది రైతులకు మీరు చెప్పినట్టుగా మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, మీ పుణ్యాన పరిస్థితి ఏమిటి అని అంటే ఈరోజు రైతులకు ఏ ఒక్కరికి కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి. పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు కేజీకి అప్పటి అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము పదహారు రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చిందట. ఈ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది కూడా మంచి రేటు అని కాదు, కనీస రేటు అని చెప్పి ఆ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చేదానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకోగా తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి గాడిదలు కాస్తా ఉంది అని అడుగుతా ఉన్నా నేను. ఇదే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా, జిల్లాలో ఆరున్నర లక్షల ఆరు లక్షల నలభై ఐదు వేల టన్నులు ఆరు లక్షల నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. రెండు లక్షల ఇరవై వేల ఎకరాలలో పంట ఎకరాలలో పంట పండుతుంది. డెబ్బై ఆరు వేల మంది రైతులు వ్యవసాయం చేస్తూ మామిడి మీద బతుకుతారు. ఈ డెబ్బై ఆరు వేల కుటుంబాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి పన్నెండు రూపాయలు కేజీ వచ్చింది అని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నిరుడు సంవత్సరం కూడా ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ రైతులు అమ్ముకున్న పరిస్థితి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతులకు కనీసం పన్నెండు రూపాయలు కూడా ఇప్పించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేక, ఇప్పించే పరిస్థితి లేక ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులను నడి రోడ్డు మీద పెట్టాడు. రైతులకు ఇవాళ రెండున్నర మూడు రూపాయలకు ఇవాళ మార్కెట్ యార్డులోను, ఇవాళ రాంపుల్ దగ్గర ఇవాళ పంట కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతా ఉంది. ఫ్యాక్టరీల దగ్గర కూడా జగన్ ఇవాళ వస్తా ఉన్నాడు కాబట్టి జగన్ వస్తున్నాడు అని చెప్పి మూడు రోజుల నుంచి ఆరు రూపాయలు ఇస్తాము అని చెప్పి మెసేజ్లు పెడతా ఉన్నారట. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, రైతులకు కనీసం మూడు రూపాయలు కూడా రాకుండా కేజీ అమ్ముతా ఉన్నాడు అని అంటే ఏమి నిద్రపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని రైతులు గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తే రైతులు ఇవాళ నానా అవసరాలు పెడతా ఉన్నారు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మా ప్రభుత్వ హయాంలో వ్యవసాయం రూపురేఖలు మారుస్తూ రైతులకు తోడుగా ఉన్న పరిస్థితి మా మా ప్రభుత్వ హయాంలో ఉండేది. రైతన్నలకు మే మాసం వచ్చేసరికి పంట